ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో వైజాగ్ వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో టీమిండియాకు నూట నలభై మూడు పరుగుల భారీ ఆధిక్యత లభించింది. Team India star pacer Jasprit Bumrah ఏకంగా ఆరు వికెట్లు తీసి నిప్పులు చెరగడంతో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో యాభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల యాభై మూడు పరుగులకు కుప్పకూలింది. ఇక ఆ జట్టులో జాక్ క్రాలీ తప్ప ఎవ్వరూ పెద్దగా రాణించలేకపోయారు. క్రాలీ మాత్రం డెబ్బై ఆరు పరుగులతో హాఫ్ సెంచరీతో సత్తా చాటగా, ఇక బెన్ స్టోక్స్ నలభై ఏడు పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇక మిగతా బ్యాటర్లు అందరూ కూడా దారుణంగా విఫలమయ్యారు. భారత బౌలర్లలో బుమ్రా ఆరు వికెట్లు తీయగా కుల్దీప్ మూడు వికెట్లు తీశాడు. అక్షర్ ఒక వికెట్ పడగొట్టాడు. ఇక అంతకు మునుపు భారత్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల తొంభై ఆరు పరుగులకు ఆల్అౌట్ అయింది కదా. యశస్వి జైస్వాల్ ఏమో రెండు వందల తొమ్మిది పరుగులు చేశాడు. అతను ఒక్కడే డబుల్ సెంచరీ చేయడంతో మూడు వందల తొంభై ఆరు పరుగుల భారీ లక్ష్యం ఇంగ్లాండ్ ముందు ఉంది. కానీ ఇక ఎప్పుడైతే ఇంగ్లాండ్ జట్టు బ్యాటింగ్ స్టార్ట్ చేసిందో మన భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా అలాగే కుల్దీప్ యాదవ్ ఇద్దరు కూడా అదరగొట్టేశారు. వరుసగా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లను పెవిలియన్కు పంపించే క్రమంలో చాలా బాగా సక్సెస్ అయ్యారు. ఇక తొలి ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ దూకుడుగా ఆటను మొదలుపెట్టింది. ఓపెనర్లు జాక్ క్రాలీ, బెన్ డకెట్ దూకుడుగా దూకుడుగా ఆడి తొలి వికెట్కు యాభై తొమ్మిది పరుగులు జోడించారు. ప్రమాదకరంగా మారిన ఈ జోడీను కుల్దీప్ విడదీశాడు. బెన్ డకెట్ను క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి ఓలీ పోప్ రాగా జాక్ క్రాలీ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక దూకుడుగా ఆడుతూ సెంచరీ దిశగా అతన్ని అక్షర్ సెంచరీ దిశగా సాగుతున్న అతన్ని అక్షర్ పటేల్ అవుట్ చేసేశాడు. ఇక ఈ వికెట్తో ఇంగ్లాండ్ పతనం స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.